బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. మోసితివా నా శాపభరం, మోసితివా నా శాపభరం. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమేగా నేనార్జించినది. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి. బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా. బాసిల్లెను సిలువలో పాపక్షమా.
ఎందులకో నాపై ప్రేమ అందదయ స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అందదయ స్వామి నామదికి, అందులకే భయమొంది తిని, అందులకే భయమొంది తిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో పాపక్షమా. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగిడి నా ప్రభుడవని, నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగిడి నా ప్రభుడవని, నమ్మితి నీ పాదములను, నమ్మితి నీ పాదములను, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో పాపక్షమా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో క్రీస్తు పేరట మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? మరొక రాత్రి మనందరం కలుసుకొని ప్రభునామాన్ని స్తుతించడానికి తండ్రి అయినటువంటి దేవుడు మీకును నాకును మనందరి జీవితాలు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి, అనుమతిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఆయన నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, లోకరక్షకుడు నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు వారి పవిత్ర నామంలో మరొకసారి మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి రాత్రి మీ మీ పనులు మానుకొని ఒక అరగంట దేవుని యొక్క మాటలు వినడానికి మీరు హెచ్చిస్తున్న ఈ సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ, మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ, మిమ్మల్ని బలపరచడానికి ప్రభు నామ మహిమార్థమై క్రీస్తు పేరట మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ విలువైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పరిచర్య ఆశీర్వాదకరంగా ఉంటే మీరు కూడా తప్పకుండా మాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి.
మీరు ఇచ్చేటటువంటి కామెంట్ మాకు చాలా బూస్టింగ్లా పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు ఇచ్చేటటువంటి విలువైనటువంటి కామెంట్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాటి ద్వారా ఇంకొంచెం బలపరచబడి ఇంకా అనేక ఆధ్యాత్మిక సంగతులు ప్రభు ద్వారా నేర్పించుకో నే నేర్చుకొని ప్రభు దగ్గర నేర్చుకొని అనేకమైన విషయాలు తెలియచేయడానికి దేవుడు కృపను చూపిస్తారు. అందును బట్టి మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియచేస్తున్నాను. ఈ రోజుకైనటువంటి దేవుని వాక్యాన్ని కనుక మనం ఆలోచన చేస్తే ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నిమిత్తం నీకోసం కన్నీరు కార్చినటువంటి ప్రేమ. మరొకసారి, నీకోసం కన్నీరు కార్చిన ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువారు కన్నీరు కార్చెను అనేటువంటి మాటను మనం చాలా బాగా చూడగలుగుతాం బైబిల్ గ్రంథంలో. యేసుక్రీస్తు వారు నవ్వెను అని చూడలేం, కానీ యేసు ఏడ్చెను అనేటువంటి పదం చాలా బాగా కనపడుతుంది బైబిల్లో. అసలు దీనికి గాను ఉన్నటువంటి రెఫరెన్స్ కనుక మనం ఆలోచన చేస్తే లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం, ఒకసారి మీ దగ్గర ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాలు తిరగండి. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి, ఆయన పట్టణమును సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎల్లా నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నాయి అని కనపడతా ఉంది. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక పట్టణానికి సమీపించారట. అది ఏం పట్టణం, అసలు ఆయన ఎందుకు ఏడవాల్సి వచ్చింది, ఆ పట్టణం చూసి ఏ కారణాన్ని బట్టి ఏ పరిస్థితిని బట్టి ఆయన ఏడవడం జరిగింది, ఎందుకని ఆయన ఏడ్చేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది అసలు ఆ పట్టణంలో, ఏంటి విషయం అనేది ఈ రాత్రి మనం ఆలోచన చేద్దాం. యేసు ప్రభు అంతటి మహానుభావుడే ఒక గొప్ప వ్యక్తి ఏడ్చేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ పట్టణం ఎంత పాడైపోయిందో కూడా మీరు గమనించాలి. పోనీ పట్టణం ఏమైనా సామాన్యమైనటువంటి పట్టణమా? ఈ పట్టణం ఏదైనా పేరు ప్రఖ్యాతులు లేని పట్టణం అంటే ఆ పట్టణం యెరూషలేము అనేటువంటి పట్టణం. యెరూషలేము అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అలనాటి అనేక మంది దైవజ్ఞులైనటువంటి వారు, దైవజ్ఞానం కలిగినటువంటి వారు కలిగి ఉన్నటువంటి పట్టణం అది. యూదయ క్యాపిటల్ సిటీ యెరూషలేము. ఎక్కువ మంది ప్రజలు యూదయ యూదా ప్రజలు, యూదులు అనబడేటటువంటి వారు ఎక్కువగా ఆ పట్టణంలో నివసించేటటువంటి ప్రాంతం అది. బెన్యామీను ప్రాంతం, ఈ రెండు కలిస్తేనే యూదయ అంటారు. యూదులైనటువంటి వారు బెన్యామీనైనటువంటి కుటుంబాలు రెండూ కలిసి ఏర్పడినటువంటి పట్టణమే యూదయ పట్టణం. ఈ యూదయ పట్టణానికి క్యాపిటల్ సిటీగా పిలువబడుతున్నటువంటిది, రాజధానిగా ఉన్నటువంటిది యెరూషలేము అనేటువంటి పట్టణం. ఈ యెరూషలేము పట్టణానికి యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆ పట్టణమును చూచి, ఆ పట్టణం సమీపించుట చూచి దాని విషయమై ఏడ్చెను అని కనపడతా ఉంది.
ఏడుపు ఎప్పుడు వస్తుంది మనిషికి అని ఆలోచన చేస్తే, చాలా బాధలోనికి వెళ్ళిపోయిన తర్వాత, లేదా ఉన్నది కోల్పోయిన తర్వాత, ఇక ఏది మార్గము లేదు అన్నప్పుడు ఖచ్చితంగా ఏడుస్తాడు ప్రతి మానవుడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వాంతర్యామైన దేవుడు, మనిషి రూపేణా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మానవుడి రూపంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఏడ్చెను అని అంటే బాగా ఆలోచన చేయండి. ఆయన నా పట్టణం ఎంతగా ఇబ్బంది పెట్టిందో, లేదా ఆ పట్టణంలో ఏదో జరిగింది, మొత్తం మీద ఏదో అయ్యింది, ఎందుకు ఏడ్చారు యేసు ప్రభువారు ఆలోచన చేస్తే అక్కడే చదివినటువంటి లేఖన వాక్యంలోనే నలభై రెండవ వచనం చూడండి. నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైనటువంటి సంగతులు తెలుసుకొని ఉంటే ఎంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. బాగా వినండి. వీళ్ళలో ఈ పట్టణంలో ఉన్నటువంటి ఒక అవరోధం, లేదా ఈ పట్టణంలో వారికి తెలియలేనటువంటి విషయం ఏంటి అంటే, ఈ దినమైన సమాధాన సంబంధమైనటువంటి సంగతులు తెలుసుకొనిన ఎడల అంటున్నారంటే యేసుప్రభు వారు వాళ్ళకి ఏం తెలీదు, సమాధాన సంగతులు ఏంటో వాళ్ళు అర్థం చేసుకోలేదు ఇప్పటి వరకు కూడా. అసలు సమాధాన సంగతులు ఏంటో వారికి తెలియలేదు. అది మొదటి పాయింట్. ఈ పట్టణం గురించి యేసుప్రభు వారు ఎందుకు ఏడ్చెను అని అంటే వాళ్ళకి తెలియంది ఏంటి అంటే సమాధాన సంబంధమైనటువంటి సంగతులు ఎప్పటికీ కూడా వాళ్ళకి తెలియలేదు, తెలుసుకోవట్లేదు వాళ్ళు. ఇక రెండో పాయింట్ కూడా మనం చూస్తే, ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనక, నలభై మూడవ వచనం, నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టెదరు. దర్శించిన కాలమును కూడా నీవు ఎరుగకుంటివి. ఆయన దర్శించిన కాలం కూడా వాళ్ళు గుర్తుపట్టలేదు. రెండో పాయింట్ బాగా వినండి. యెరూషలేము అనేటువంటి ప్రాంతానికి యేసు ప్రభు వారు వచ్చారు, ఆ పట్టణమును చూచారు. చూచిన తర్వాత దాని విషయమై ఏడుస్తూ ఉన్నారు. ఎందుకని? రెండే పాయింట్లు. ఒకటి, సమాధాన సంగతులు వారికి తెలియలేదట. రెండు, యేసు ప్రభు అనేటువంటి నేను ఈ పట్టణంలోనికి వచ్చానని దర్శించిన కాలము ఆయన ఆ పట్టణంలో మనిషి రూపకుడిగా ఉన్నాడనేటువంటి విషయం కూడా ఆ పట్టణంలో వారికి తెలియలేదు. ఈ రెండు కారణాలు సేమ్ టు సేమ్ ఇలాంటి రిలేటివిటీగా ఉన్నటువంటి కారణాలే పాత నిబంధన కాలంలో ఈ వచనానికి సంబంధించి కనిపిస్తూ ఉంటే అది కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ యేసు ప్రభు వారు ఈ పట్టణం గురించి ఏడుస్తున్నప్పుడు ప్రవచనకర్తలు రాయబడినటువంటి మాటలు కూడా గుర్తు చేసే ఉంటారు బహుశా. కీర్తన గ్రంథం ఎనభై ఒకటో కీర్తన పదమూడవ వచనం దగ్గరికి రండి ఒకసారి. కీర్తన గ్రంథము ఎనభై ఒకటవ సంకీర్తన పదమూడవ చరణం. అక్కడ కూడా ఒక అద్భుతమైనటువంటి మాట పాత నిబంధన కాలంలో దీని గురించినటువంటి ఒక వివరణ కనుక మనం చూస్తే, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములు అనుసరించిన ఎడల ఎంత మేలు. ఏమండి, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల అంటే వాళ్ళు ఏం చేయట్లేదు? ఫస్ట్ పాయింట్ అది, సమాధాన సంగతులు ఏంటో తెలుసుకోవట్లేదు. దీనికి రిలేటివ్గా పాత నిబంధన కాలంలో గ్రంథంలో రాయబడినటువంటి మాటలు కూడా మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు నా మార్గాలు అనుసరించి నడుచుకుంటే ఎంత మేలు అని అంటున్నాడు భక్తుడైనటువంటి దావీదు గారు అక్కడ ఆలోచన చేస్తున్నటువంటి మాటలు. ఏమండి, ఇది ఆసాపు గారు రాసినటువంటి కీర్తన. ఆసాపు గారు అంటున్నాడు, నీ ప్రజలు ఇశ్రాయేలీలు నీ మాట వింటే ఎంత బాగుంటుంది ప్రభు అని. ఇంకో మాట కూడా చూపించినా అదే దానికి సంబంధించింది యెషయా గ్రంథం, యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం దగ్గరికి రండి. పద్దెనిమిదో వచనం, నా ఆజ్ఞలు ఆలకించి, నా ఆజ్ఞలు మీరు ఆలకిస్తే ఆలకించ నా ఆజ్ఞలను ఆలకించాలని నేను ఎంతగానో కోరుకొనుచున్నాను అని ఆయన అంటా ఉన్నాడు. సో దేవుడు అంటే వాళ్ళు ఇశ్రాయేలీలు అనేటువంటి వారు లేదా ఆ యొక్క యెరూషలేములో పట్టణంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి వారు ఆయన మాట వినలేనట్టుగా బైబిల్ గ్రంథ చరిత్ర కూడా తెలియచేస్తూ ఉంది. పాత నిబంధన గ్రంథం నుంచి తెలియచేశాను. నూతన నిబంధనలో యేసుప్రభు వారు జీవించినప్పుడు ఆయన ఎందుకు ఏడ్చారనేటువంటి విషయాన్ని కూడా తెలియచేశాను. అసలు ఈ మాటలు కనుక మనం ఆలోచన చేస్తుంటే ఆయనకి చాలా బాధ కలిగింది కాబట్టి ఆ పట్టణాన్ని చూసి ఏడ్చాను అని కనపడతా ఉంది. ఏడ్చాడు ఆయన. మిత్రమా, ఆ పట్టణంలో వాళ్ళు మాట వినకపోవడం వల్ల, సమాధాన సంగతులు వారు తెలుసుకోలేకపోవడం వల్ల, యేసుక్రీస్తు ప్రభు వారు వారు దర్శించినటువంటి కాలం వారికి అర్థం కాకపోవడం వల్ల ఆయన ఏడ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. మరి నేనా జీవితాల్లో తండ్రి అయినటువంటి దేవుణ్ణి యేసు ప్రభు వారిని ఎన్నిసార్లు మనం ఏడిపించుంటాం? వాక్యం ద్వారా ప్రత్యక్షమవుతున్నప్పుడు, దేవుని మాట డైరెక్ట్గా నీ జీవితాల్లోనికి వినిపింపబడుతున్నప్పుడు, స్పష్టంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు, బుద్ధిపూర్వకంగా హృదయాన్ని మండిస్తూ ఉన్నప్పుడు, మనం చేసే పనుల్లో అయ్యో నువ్వు ఎలా చేయకూడదు అలా చేయకూడదని కొన్నిసార్లు దేవుడు మాట బట్టి మనల్ని బలపరుస్తూ ఉన్నా, దేవుడు మాట ఇచ్చి మనల్ని దర్శిస్తూ ఉన్నప్పుడు ఎన్నిసార్లు దేవునికి అయిష్టంగా మనం జీవించామో అప్పుడు ఆయన ఎంతగా ఏడ్చుంటాడో. ఆ పట్టణానికి సమీపించినప్పుడు ఆ పట్టణాన్ని చూచి ఒకసారి ఏడ్చాడు ఆయన. కానీ నీ నా బ నీ నా జీవితాలను బట్టి ప్రభువారు ఎన్నిసార్లు ఏడ్చుంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ మాటలు వినబడుతున్నప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారంటే అండి, వాళ్ళందరూ చెప్పాను కదా, యూదయ జనాంగం అంటే యేసు ప్రభు వారికి సొంత జనాంగం వాళ్ళు. బయట వ్యక్తుల కన్నా కపెర్నహూములో పరిచర్య చేసినప్పుడు కానీ, గలిలయలో పరిచర్య చేసినప్పుడు కానీ, ఈ ఉత్తర భాగం కనాను ఉత్తర భాగంలో సువార్త చేస్తున్నప్పుడు అనేక మంది ప్రజలు ఈ మూడున్నర మూడు సంవత్సరాల కాలంలో అనేక మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు యేసు ప్రభువుని మహిమను తెలుసుకున్నారు, తండ్రి అయిన దేవుని మహిమను తెలుసుకున్నారు. కానీ ఏమండి, కపెర్నహూములో వాళ్ళు కూడా గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఎగ్జాంపుల్స్గా మీకు మాట్లాడాల్సి వస్తే, ఒక పుట్టి గుడ్డివాడు దారిని వెళ్తున్నాడని తెలిసి దావీదు కుమారుడు నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించని కేకలేసి ప్రభునామాన్ని మహిమకరంగా చేసుకున్నాడు. కానీ ఏమండి వినండి, యూదయ ప్రజలు సొంత జనులే యేసు ప్రభుని అంగీకరించలేకపోయారు. ఈనాడు కూడా సొంత ప్రజలకి అర్థం కాదు అతని పరిస్థితి ఏంటనేటువంటిది. మా కుటుంబం వాడే కదా, మా వాడే కదా, మాకు తెలిసిన వాడే కదా, నా కుమారుడే కదా, లేకపోతే నా మా ఇంటి పేరు వాడే కదా అని అనుకుంటారే కానీ దేవుని గూర్చినటువంటి జ్ఞానం వారికి అర్థం కావట్లేదు. అతను ఎలాంటి వాడు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏంటి అతని స్థితి అనేటువంటిది ప్రజలకు అర్థం కాల. యేసుప్రభు వారు అప్పటికి వారిని దర్శిస్తూ ఉన్నప్పటికీ వారు అర్థం చేసుకోలేకపోయారంటే ఆలోచన చేయండి మీరు. ఈనాడు కూడా మనం అలాగే ఉన్నామేమో. యేసుప్రభు మనకు తెలిసినప్పటికీ, యేసుప్రభు నామాన్ని గుర్తెరుగుతున్నప్పటికీ ఆయన మాట తెలియకుండానే బ్రతుకుతున్నామేమో. మీకు ఇంకా బాగా ఒక అద్భుతమైనటువంటి పాయింట్లు చెప్పన, యెరూషలేములో ప్రజలు ఎలాంటి వారంటే అండి, వాళ్ళు హేళన చేసేటటువంటి గుంపు, హేళన చేసేటటువంటి గుంపు ఉన్నారు అక్కడ. యెరూషలేము పట్టణాన్ని చూసి యేసుప్రభు ఎందుకు ఏడ్చారు అని అంటే సమాధాన సంగతులు తెలుసుకోలేదు, దర్శించిన కాలము కూడా వాళ్ళు గుర్తెరగలేకపోయారు. ఇంకా మనం కొంచెం లోతుగా బైబిల్ స్టడీని కనుక కొంచెం జాగ్రత్తగా మనం చేస్తే ఆ పట్టణాన్ని చూసి యేసుప్రభు వారు ఎందుకు ఏడ్చారంటే వాళ్ళు హేళన చేసేటటువంటి గుంపు, ఎవరైనా ఒక అపహాస్యం చేశారు, మాకు తప్ప ఇంకెవరికైనా తెలుసా, మేమే గొప్ప, మామే మేమే, ఏదైనా మేమే అనేటువంటి ధోరణి కలిగినటువంటి పరిస్థితి కలిగిన వారు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తే అక్కడ యేసు ప్రభు వారు వాళ్ళు వాడే అయినప్పటికీ, యూదయ ప్రజలే అయినప్పటికీ, యూదుడైనప్పటికీ కూడా వాళ్ళందరూ యేసు ప్రభుని ఎంతగా ఏడ్పించారంటే, వీడికి బయల్జేబులు పట్టింది కాబట్టి, ఆ ఆత్మ ఉంది కాబట్టి ఈ యేసు దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు అని ఆ యేసు ప్రభు వారిని హేళన చేశారు. వారు యేసు ప్రభు వారిని ఎగతాళిగా మాట్లాడారు. వీడు దెయ్యం పట్టినవాడు కాబట్టి, ఈ యేసు దెయ్యం పట్టినవాడు కాబట్టి దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు, వాళ్ళందరికీ అధిపతి అతను అన్నాడు. అంటే ఎంత హేళనో చూడండి, సొంత ప్రజల హేళన, సొంత జనాంగమే యేసు ప్రభుని హేళన చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ ఉదయకాలంలో ప్రియమిత్రమా, యేసు ప్రభు నామస్మరణ తెలిసినటువంటి నీవు నేను, యేసు ప్రభు మార్గంలో నడుచుకుంటున్న నీవు నేను ఒకసారి యేసు ప్రభు వైపు తిరగలుగుతున్నామా? హేళన కానీ చేస్తున్నామేమో ఆలోచన చేసుకుందాం. రెండోదిగా కూడా మనం చూస్తే మార్కు సువార్త పదకొండు అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే వారు మందిరంలో, దేవుని మందిరంలోనే, అసలు దేవుని మందిరం ఎలా ఉంటుంది, దేవుని మందిరం ఏ విధంగా ఉంటుంది, దేవుని మందిరంలో చేయాల్సిన పనులేంటి, ఆరాధన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని నామాన్ని స్తుతించాలి. కానీ దేవుని మందిరంలో వీళ్ళు ఏం చేస్తున్నారట చూడండి ఆ మాటలో ఏమంటే వారు క్రయ విక్రయాలు జరిగిస్తూ ఉన్నారట. క్రయ విక్రయాలు క్రయ క్రయ విక్రయాలంటే మోసం చేస్తున్నారు వాళ్ళు. మోసం ఏమంటే అమ్మేవాడు మంచిది మంచిది అంటాడు, కొనేవాడు చెడ్డది చెడ్డది అంటాడు. కానీ అబద్ధంతో మోసంతో అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. దేవుని మందిరంలో వ్యాపారం చేయొచ్చా? వ్యాపారం చేయకూడదు కదా. ఈనాడు కూడా చాలా సందర్భాలు ఇలాగే జరుగుతూ ఉంటాయి.
అండ్ క్రయ విక్రయాలు అనేటువంటివి లే ఉండకూడదు. ఆ రెండో రకం మోసం చేసేవాళ్ళు. ఒకటి హేళన చేసేవాళ్ళు యెరూషలేములో వాళ్ళు, రెండు క్రయ విక్రయాలు మోసం చేసేటటువంటి వారు. ఇంకోటి కూడా చెప్పనా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, యెరూషలేములోని వారు వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళు అంటే యూదులైనటువంటి వారు. వీళ్ళు మేము తప్ప ఇంకెవరో సువార్త చెప్పకూడదు, మేమే గొప్పోళ్ళమి, మేమే తెలివైన వాళ్ళమి, మేమే పరిచర్య చేయాలి, మేమే పాటలు పాడాలి, మేమే గొప్పగా ఉండాలి, మేమే యాజకులమి అని అనుకునేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అక్కడ అపోస్తులైనటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను గారు అడవుల్లోనూ కొండల్లోనూ వెళ్ళిపోయి సువార్తను ప్రకటిస్తూ అన్నింటికి వచ్చిన వారందరికీ బాప్తిస్మాన్ని ఇస్తూ ఉంటే ఆ బాప్తిస్మమిచ్చి యోహాను గారి దగ్గరికి వెళ్ళి యూదులు ఏమంటారో చెప్పండి, నీవెవరివి అసలు, మేము అందరం ఎదురు చూస్తున్న మెస్సీ నువ్వా, అసలు నువ్వెవరవో చెప్పు, మేము పలానా వ్యక్తికి చెప్పాలి, మేము అడుగుతున్నాం నిన్నని క్వశ్చనింగ్ చేసేటటువంటి స్వభావం కలిగిన వారు. అంటే గర్వం కలిగినటువంటి వారు. మేమున్నాం కదా ఇక్కడ, మళ్ళీ నువ్వెవరు అనేటువంటి ఆ అహంకార దృష్టి కలిగినటువంటి వారు, గర్వం కలిగినటువంటి వారు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యెరూషలేము పట్టణాన్ని చూసి యేసుప్రభు ఎందుకు ఏడ్చేను అనంటే వారు ధర్మశాస్త్రమును అంగీకరించలేకపోయారు, సమాధాన సంగతుల వరకు అర్థం చేసుకోలేకపోయారు, దర్శించిన కాలము యేసుప్రభు దర్శించిన కాలం వారు గుర్తెరగలేకపోయారు. అట్ the same time హేళన చేసే గుంపుగా కనపడుతున్నారు, మోసం చేసే గుంపు కనిపిస్తూ ఉంది, గర్వంతో నిండిపోయిన మనుషులతో నిండిపోయారు. అప్పటికి సువార్త వినిపించబడుతుంది వాళ్ళకి, అప్పటికి వాక్యం వినిపించబడుతుంది వాళ్ళకి, అప్పటికి దేవుడు అంటే ఏంటో తెలియచేయబడుతుంది, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాలు బోధించబడుతున్నాయి. కానీ వాటికి లోనవట్లేదు. దేవుణ్ణి టైంని మిస్ చేసుకున్నటువంటి ప్రజలు వాళ్ళు. కొన్ని స్పెషల్ టైమ్స్లో దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, నిన్ను దర్శిస్తున్నప్పుడు, నీకు సమాధాన సంగతులు తెలియపరుస్తున్నప్పుడు, నువ్వు హేళన చేస్తున్న పరిస్థితులు ఉన్నప్పుడు నీకు చెప్తున్నప్పుడు, లేదా నువ్వు మోసం చేస్తున్నప్పుడు నువ్వు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, గర్వపడినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వేం చేయాలో తెలుసా? లైఫ్లో అన్నిటికంటే బెస్ట్ టైము దేవునికి ఇవ్వగలగాలి. లైఫ్లో మొత్తం అన్నిటికంటే the best time దేవునికి నువ్వు ఇవ్వగలిగితే, ఈ ఉదయకాలంలో ప్రభు సేవకుడిగా నేను, ఈ సాయంకాల సమయంలో ప్రభు సేవకునిగా నేను మాట్లాడుతున్నాను, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మెనీ టైమ్స్ దేవుడు నిన్ను పిలుస్తూనే ఉన్నాడు, కాల్ చేస్తూనే ఉన్నాడు. అయ్యా నువ్వు నా వైపు తిరుగు, నన్ను నమ్ము, నన్ను రక్షి, నా మార్గంలోకి నడుచుకో, నన్ను ఇష్టపడు నువ్వు అనే దేవుడు పిలుస్తూ ఉంటే ఆయన స్వరాన్ని గుర్తించగలుగుతున్నావా? స్పందించగలుగుతున్నావా? నిజంగా నువ్వు స్పందించి గుర్తించగలిగితే కనుక ఈ రాత్రి దేవుడు అద్భుతమైనటువంటి క్రియ నీ జీవితాల్లో చేస్తాడు. అలనాడు యెరూషలేం పట్టణాన్ని చూసి దేవుడు ఏడ్చినని కనపడుతుంది. నీ నా జీవితాలు బట్టి దేవుడు ఏడవకూడదు మిత్రమా. ఇప్పుడైనను, కనీసం ఇప్పుడైనను, అది రెండవ వచనం అదే కదా, ఇప్పుడైనను సమాధాన సంగతులు నువ్వు తెలుసుకోగలిగితే ఎంత మేలు అనే పట్టణం గురించి మాట్లాడుతున్నారు.
అదే మాట నీకు నాకు ఆపాదించుకుందాం. కనీసం ఎప్పుడైనా నువ్వు సమాధాన సంగతులు మనం తెలుసుకొని దేవుని నీడలో మనం బ్రతకగలిగితే నిత్యరాజ్యమైనటువంటి పరలోకానికి మీరు చేర్చబడతారనేటువంటి నిరీక్షణతో, ఒక అద్భుతమైనటువంటి వాగ్దానంతో దేవుని సేవకునిగా తెలియచేస్తున్న మాటలు ముగింపులోనే తీసుకొస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి వినికిడిలో ఈ మాటలు దీవించును గాక. ఆమెన్. God bless you. ప్రార్థన. పరిశుద్ధము నమ్మకమైన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలయ్యా. ఈ రాత్రి నీ పిల్లలకు కొన్ని మాటలు వినిపింపజేశాను. విన్న ప్రతి మాట వారందరి జీవితాల ఆశీర్వాదం దయచేయండి. ముఖ్యంగా నీ అందు విశ్వాసంలో భక్తులు ముందుకు సాగే కుటుంబాలుగా వీరందరినీ దయచేయమని. నైనా ఆ పట్టణమును చూసి నువ్వు ఏడ్చావని వాక్యంలో సెలవిస్తుంది. మమ్మల్ని చూసి నువ్వు ఏడవకూడదు ప్రభా, సంతోషపడాలి, ఆనందపడాలి. నైనా మేము చేస్తున్న కార్యక్రమాలు బట్టి, నువ్వు మేము చేస్తున్న ప్రతి పనిని బట్టి నీ నామం హెచ్చించబడాలని నైనా నువ్వు కోరుకుంటున్న దేవుడు, అలా మేము బ్రతకడానికి సహాయం దయచేయమని. ఈ వాక్యం ఎంతమంది పిల్లలు విన్నారు వారందరి జీవితాల ఆశీర్వాదం దయచేయమని, మరి ముఖ్యంగా నీ నామ మహిమార్థమే బ్రతికే కృపను ధన్యతను ప్రతి బిడ్డకు మీరు దయచేయమని మా ప్రభువును లోకరక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.